శ్రీ గురుభ్యో నమః. satyamide ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో మనం telescope ఆవిష్కరణ, అంటే ఇది విదేశీయులు కనిపెట్టారని మనం చరిత్ర పుస్తకాల్లో చదువుకున్నాం, ఇప్పటి వరకు వాటినే నమ్ముతున్నాం. అయితే విశ్వకర్మ వంశీయుల వైజ్ఞానిక ఆవిష్కరణ అయినటువంటి telescope గురించి మనం తెలుసుకుందాం. ఈ ఛానల్ చూడడం మొదటిసారి అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం. పదహారవ శతాబ్దంలో జరిగిన కొన్ని పరిశోధనల ద్వారా టెలిస్కోప్ను కనిపెట్టి దానిని నిర్మించిన మొదటి ఖగోళ శాస్త్రవేత్తగా యూరోపియన్ దేశాల్లోని నెదర్లాండ్కు చెందిన గెలీలియో పేరు చెప్తారు. కానీ మన దేశంలో పురాతన కాలంలోనే విశ్వకర్మ వంశ శిల్పాచార్యులు వారి శాస్త్ర గ్రంథములలో ఒకటి శిల్ప సంహిత అనే గ్రంథంలో telescope యొక్క నిర్మాణం, దాన్ని ఉపయోగించే విధానం గురించి తెలియజేయడం జరిగింది. telescope అనేది మనం దేనికి ఉపయోగిస్తామంటే సుదూర వస్తువులు, అంటే దూరంగా ఉన్నటువంటి వస్తువులను చూడడానికి, వాటిని మ్యాగ్నిఫైడ్ చిత్రాలను రూపొందించడానికి ఉపయోగించేటటువంటి పరికరం. ఖగోళ శాస్త్రంలో telescope నిస్సందేహంగా అత్యంత ముఖ్యమైన పరిశోధనా సాధనం. గెలాక్సీలు, గ్రహాలు, నక్షత్రాలు మరియు ఇతర అంతరిక్ష వస్తువుల యొక్క విస్తృతమైనటువంటి వీక్షణ దీనివల్లే సాధ్యం. ఖగోళ వస్తువులలో ఫోటో తీయడానికి కెమెరాని జత చేసి తక్కువ కాంతి తీవ్రతతో కూడా telescope ద్వారా వీక్షించవచ్చు. ఈ విధంగా ఖగోళ వస్తువుల నుండి విశ్వంలోని సుదూర ప్రాంతాలలోని రేడియేషన్ను సేకరించి వాటి ద్వారా విశ్లేషణ సాధనాన్ని మనకు అందిస్తుంది. telescope అనేది కటకములు, వంపు తిరిగిన అద్దాలు కలిగి ఉంటుంది, లేదా రెండింటినీ కలయికలను ఉపయోగించే ఒక ఆప్టికల్ పరికరం. విద్యుదయస్కాంత వికిరణం యొక్క ఉద్గారం, శోషణ లేదా ప్రతిబింబం ద్వారా కూడా సుదూర వస్తువులను పరిశీలించడానికి ఉపయోగించే వస్తువే telescope. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఈ ఛానల్ ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. శ్రీ గురుభ్యో నమః.